ప్రసంగం ముగించిన తర్వాత మళ్ళీ మైక్ తీసుకుని మా ప్రభుత్వం మీద నిందలు మోపారు. ఆ డూండి వినాయకుడికి సంబంధించినటువంటి సంస్థ రెండు వేల మీరు గతంలో అధికారంలో ఉన్నటువంటి తరుణంలో రెండు వేల పదిహేనులో ఘంటసాలలో చేశారు, రెండు వేల పదహారులో ఘంటసాలలో చేశారు, రెండు వేల పదిహేడులో జిమ్ఖానా గ్రౌండ్లో చేశారు. మళ్ళీ ఇరవై నాలుగులో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అక్కడ పెట్టడం జరిగింది. రెండు వేల పద్దెనిమిదిలో మీ ప్రభుత్వం ఏముంది, ఎందుకు చేయలేకపోయింది అని చెప్పని మీరు చెప్పాలి. మీరు ఐదు సంవత్సరాలు వీళ్ళకి అనుమతులు ఇవ్వలేదు, వీళ్ళు చేయలేకపోయారు. మేమే విజయవాడ నగరంలో ఎనిమిది వందల వినాయకుడికి సంబంధించినటువంటి ఉత్సవాలు చేసినటువంటి సంస్థలు పందిళ్ళకి మా ప్రభుత్వంలో క్రమం తప్పకుండా ఐదు సంవత్సరాలు వాళ్ళందరూ కూడా అనుమతులు తీసుకుని బ్రహ్మాండంగా అన్ని శాఖలు కూడా దగ్గరుండి, ఎలక్ట్రిసిటీ, రెవెన్యూ, పోలీస్ అందరూ కూడా దగ్గరుండి మా హయాంలో చేసినటువంటి పరిస్థితి. ఈరోజు మీ సంబంధించి ఈ డూ ఈ ఈ సంస్థ పద్దెనిమిదిలో చేయకపోవడానికి కారణం ఏంటో కూడా చెప్పాలి.